వైద్య వృత్తిలో నిత్యం బిజీగా ఉండే డాక్టర్లు గుంటూరులో కొన్ని రోజుల పాటు ఉత్సాహంగా గడిపారు. ప్రత్యేకంగా వైద్యుల కోసం షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు నిర్వహించారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆరంభమైన టోర్నమెంట్ ఆదివారంతో ముగిసింది. మొత్తం పది టీంలకు చెందిన వంద మంది క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొని తమ ప్రతిభను చాటారు. ఫైనల్ మ్యాచ్ లో శ్రీ సూపర్ కింగ్స్ జట్టు విజేతగా నిలిచింది. రన్నర్ గా సందీప్ స్ట్రైకర్స్ నిలిచింది. పోటీలు ముగిసిన అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ అధ్యక్షుడు doctor T C Reddy, secretary doctor Avula Srinivas, సభ్యులు doctor Amarnath, doctor Pradeep, doctor John Shahid, doctor Sandeep, doctor Aslam, doctor Datla Srinivas Reddy తదితరులు పాల్గొన్నారు. విధి నిర్వహణలో నిత్యం బిజీగా ఉండే వారికి ఇలాంటి క్రీడా పోటీలు మానసిక, శారీరక ఉల్లాసాన్ని కలిగిస్తాయని ఈ సందర్భంగా అతిథులు తెలిపారు.
Take advantage of the
నేను ఎక్కడున్నాడు?
Participated for their participation. Uh, you'll be surprised that within that is the interest shown by. Thank each and every one.
Striker మళ్ళీ చూడండి, వెరీ వెరీ మచ్. మిమ్మల్ని పిలుస్తాను, ఒకసారి మీరు అరుస్తారు చూడండి. అండ్ గేమ్ మధ్యలో మినిమం మూడు నాలుగు సార్లు ఆరు ఆరు సెట్లు ఆడారు సార్ ఇవాళ.
సార్ సార్ ఒక్క నిమిషం.
రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తారు ఒకసారి. ఓవర్ పెర్ఫార్మెన్స్ అంట. అందరు ఒకసారి మళ్ళీ ఒకసారి రౌండ్ ఆఫ్ అప్లాస్ ఫర్ అనుష. Doctor Anvesh, doctor Anvesh, doctor Vayu, doctor Ranjith, doctor G V Srinivas,
అందరూ కలిసి
doctor Ramya. And this team features uh, more women than any other teams. Doctor uh, sorry అన్న, Doctor Sai Pido.
మధ్యలో రండి, నుంచి మధ్యలో
Congratulations and round of applause to Sandeep Strikers, please.
అంతే ఉండండి అన్న అందరూ.
Doctor Karthik improved game by game. Last two games Karthik విశ్వరూపం చేయించాడు smashes. Sai Shankar sir, sir we need a roar. Big applause to Sri Super Kings, please.
నుంచి బీపీఎల్ డాక్టర్స్ బ్యాడ్మింటన్ లీగ్ నాలుగో సెషన్ జరగడం జరిగింది ఇక్కడ కేఎస్ఆర్ కంటోన్మెంట్లో. దీంట్లో ఆ, పది టీంలు పాల్గొనడం జరిగింది. దీంట్లో శ్రీ సూపర్ కింగ్స్ వారు ఆ, విజేతలుగా గెలవటం జరిగింది. నారాయణ రెడ్డి గారు, కళ్యాణ్ గారు ఆ, ఆ, వారి ఆ సారథ్యంలో ఈ టోర్నమెంట్ గెలవటం జరిగింది. అందరూ కూడాను డాక్టర్స్, డెంటిస్టులు అందరూ కూడాను యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ను విజయవంతం చేశారు.
Good evening. గత వారం రోజులుగా కేఎస్ఆర్ కంటిన్యూలో డాక్టర్స్ బ్యాడ్మింటన్ ప్రీమియర్ లీగ్ జరుగుతుంది. ఆల్ ఓవర్ the Guntur నుంచి hundred players, we made as a ten teams. Exciting tournament అయింది. టోర్నమెంట్ అయిన తర్వాత our captain Sri Super Kings from Sri Hospitals నుంచి విన్నర్స్గా వచ్చారు. And I thank everybody for helping with this organize.
వృత్తిలో ఎప్పుడు బిజీగా ఉండి మా డాక్టర్స్ అందరికీ, డెంటిస్టులు అందరికీ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ పెట్టడం వల్ల మా అందరికీ కాస్త రిలాక్సేషను. సో దానివల్ల నెక్స్ట్ ఇయర్ కూడా బాగా ఆడాలని చెప్పేసి ఫిట్నెస్ పెంచుకోవటం, తద్వారా ఆరోగ్యానికి కూడా హెల్ప్ అవుతుంది. సో ఈ కాంపిటీషన్ ఆర్గనైజ్ చేసిన డాక్టర్ స్పోర్ట్స్ కల్చరల్ ఆర్గనైజేషన్ వారికి నా ధన్యవాదాలు.